హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను మ్యాంగో రైస్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎలా చేసుకోవాలో నేను చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. కావాల్సిన ఐటమ్స్ వచ్చి ఆనియన్స్ వచ్చి ఒక టూ తీసుకున్నాను, పచ్చిమిర్చి వచ్చి ఒక టెన్ తీసుకొని చిన్న చిన్నగా ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను, కరివేపాకు చూడండి. తర్వాత మ్యాంగో ఒకటి అంటుమామిడికాయ ఉంటుంది కదా, అది ఇట్లా తురుముకోవాలి. నేను పొట్టు ఉంటుంది కదా, పొట్టుతోనే తురుముకున్నాను, టేస్ట్ బాగా వస్తుంది. ఒకటి తురుముకుంటే రెండు గ్లాసులకి అనేది సరిపోతుంది ఫ్రెండ్స్. మీరు ఎక్కువ కావాలనుకున్నారనుకో రెండు తురుముకోండి, రైస్ని బట్టి తురుము పెట్టుకోవాలి. ఇట్లా చిన్న చిన్నగా చేసి పెట్టుకోవాలి. తురుముకుంటేనే ఇట్లా చిన్నదిగా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా చేసి పెట్టుకోండి. నేను ఒకటి తీసుకున్నాను, రెండు గ్లాసులకి ఒకటి సరిపోతుంది కాయ, మామిడికాయ. మనము స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకోవాలి. పెనంలో ఇప్పుడు మనము ఆయిల్ వేసుకోవాలి. ఒక త్రీ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోవాలి. చూడండి friends, three table spoon oil వేసుకుంటే సరిపోతుంది. త్రీ are four వేసుకోవచ్చు. నేను కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఆవాలు ఒక టేబుల్ స్పూన్ అంత యాడ్ చేసుకోవాలి. బ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు ఉంటాయి కదా, అవి కొన్ని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ అంత ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు అవి ఒక స్పూను, ఇవి ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు మనము మ్యాంగోని ఇట్లా తురుము పెట్టుకున్నాం కదా, యాడ్ చేసుకోవాలి. మొత్తం ఇట్లా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇట్లా మిక్స్ చేసుకోవాలి. సిమ్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అంతా పసుపు యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ అంతా యాడ్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపోయేంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. సాల్ట్ టేస్ట్కి సరిపోయేంత వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని ఇట్లా మిక్స్ చేసుకోవాలి. ధనియాల పొడి వేయడం వల్ల టేస్ట్ సూపర్గా వస్తుంది, అందుకని యాడ్ చేస్తాము. నేను రైస్ ముందే బాయిల్ చేసి పెట్టుకున్నాను. ముందే రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను. ఒక నైన్ బాయిల్ కానివ్వాలి. చూడండి, ఇట్లా పొడి పొడిగా ఉంటేనే మనకు మ్యాంగో రైస్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ ఇట్లా చేసి పెట్టుకోండి. ఒక టెన్ మినిట్స్ అనేది బాగా చల్లారిపోవాలి. రైస్ని ముందే ఇలా చేసి పెట్టుకోండి మీరు. ఇప్పుడు మనము పోపు తిరువాత పెట్టాం కదా, దాంట్లోకి షిఫ్ట్ చేద్దాము రైస్ని. ఇప్పుడు రైస్ని ఇట్లా బాగా చూడండి ఇట్లా ఫ్రెండ్స్, ఇట్లా అయిపోయింది కదా, ఇట్లా ఫ్రై చేసుకున్నాం కదా మనము మ్యాంగో అంతా. ఇప్పుడు మనం రైస్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, మొత్తం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి బాగా. పొడి పొడిగా రైస్ ఉంటేనే సూపర్గా ఉంటుంది. కొంచెం ఎక్కువ ఉడికిపోయింది అనుకో అసలు మ్యాంగో రైస్ అసలు బాగుండదు. రైస్లోనే బాగా మనము నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉడకబెట్టుకుంటే, సల్లారి పెట్టుకుంటే పొడి పొడిగా సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇట్లా మొత్తం మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో కొంచెము ఒక చిటికెడంతా మెంతిపొడి యాడ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. యాడ్ చేసుకొని ఇట్లా మిక్స్ చేసుకోవాలి మొత్తము. ఫస్ట్లో వేసినామంటే చేదు ఎక్కువ వచ్చేస్తుంది, అందుకని లాస్ట్లో రైస్లో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము స్టవ్ అనేది ఆఫ్ చేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, మనము మ్యాంగో రైస్ చేసాం కదా, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుంది కదా చూసేకే. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇలా ఈజీగా అయిపోతుంది, టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఇలా చేసుకోండి ఒకసారి. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చింది కదా. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, బాక్సులు కానీ స్కూల్కి కానీ అట్లా పంపించవచ్చు.
ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా చేసుకోండి మీరు కూడా, టేస్ట్ సూపర్గా ఉంటుంది, స్పైసీగా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకోండి ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందని, నేను ఎలా చేశాను కూడా కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank.